తెలుగులో ఎంతోమంది సీరియల్స్లో నటించే నటీమణులు ఉన్నారు. మరి వారి భర్తలు ఎవరు, వారు ఏం చేస్తుంటారు, వారిలో ఎవరు సినిమాల్లో అలాగే సీరియల్స్లో నటిస్తూ ఉంటారు వంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో చూద్దాం రండి. అంతకంటే ముందుగా ఈ వీడియోను వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుగులో ఉన్న సీరియల్స్ నటీమణుల్లో ఒకరు ప్రీతి నిగమ్. ఈమె భర్త పేరు నగేష్. ఈయన కూడా సీరియల్ యాక్టర్గా ఉన్నారు. అలాగే మరో సీరియల్ నటీమణి అష్మిత. ఈమె భర్త పేరు సుధీర్. ఈయన కొరియోగ్రాఫర్గా ఉన్నారు టాలీవుడ్ చిత్ర పరిశ్రమలో. అలాగే మరో సీరియల్ నటీమణి సుధా చంద్రన్. ఈమె భర్త పేరు రవి డాంగ్. ఈయన చిత్ర పరిశ్రమలో అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నారు. అలాగే మరో సీరియల్ నటీమణి నళిని. ఈమె భర్త పేరు రామరాజన్. ఈయన తమిళ చిత్ర పరిశ్రమలో యాక్టర్గా ఉన్నారు. అయితే నళినికి రామరాజన్కు విడాకులు అయ్యి విడిపోయారు. అలాగే మరో సీరియల్ నటీమణి ప్రియాంక. ఈమె భర్త పేరు రాహుల్ వర్మ. ఈయన సీరియల్ యాక్టర్గా అలాగే వ్యాపారవేత్తగా ఉన్నారు. అయితే ప్రియాంక రాహుల్ వర్మ ప్రేమించుకుని వివాహం చేసుకున్నారు. అలాగే మరో సీరియల్ నటీమణి అంజు శ్రావణి. ఈమె భర్త పేరు ప్రియాంత్. ఈయన యాక్టర్గా ఉన్నారు. అయితే ఓ సినిమాలో శ్రావణి ప్రియాంత్ జంటగా హీరో హీరోయిన్గా నటించారు. దీంతో వారి మధ్య ప్రేమ చిగురించి పెళ్లి చేసుకుని ఒక్కటయ్యారు. అలాగే మరో సీరియల్ నటీమణి పవిత్ర జైరామ్. ఈమె భర్త పేరు చంద్రకాంత్. ఈయన కూడా సీరియల్ యాక్టరే. అయితే ఇటీవల ఓ రోడ్ యాక్సిడెంట్లో పవిత్ర జైరామ్ మరణించారు. దీంతో ఆ వార్త తట్టుకోలేక కొన్ని రోజులకే ఆమె భర్త చంద్రకాంత్ ఆత్మహత్య చేసుకుని మరణించడం బాధాకరం. అలాగే మరో సీరియల్ నటీమణి శ్రీవాణి. ఈమె భర్త పేరు విక్రమ్. ఈయన కూడా సీరియల్ యాక్టరే. అయితే ప్రస్తుతం శ్రీవాణి విక్రమ్ యూట్యూబర్స్గా ఎంతో పేరు గాంచారు. అలాగే మరో సీరియల్ నటీమణి లహరి. ఈమె భర్త పేరు మణికంత ధీరన్. ఈయన బిజినెస్ మ్యాన్గా ఉన్నారు. అలాగే మరో సీరియల్ నటీమణి సుష్మా కిరణ్. ఈమె భర్త పేరు రవికిరణ్. ఈయన సీరియల్ యాక్టర్గా ఉన్నారు. అలాగే పలు సినిమాల్లో కూడా ఈయన యాక్ట్ చేశారు. అలాగే మరో సీరియల్ నటీమణి మధురెడ్డి. ఈమె భర్త పేరు కిషోర్ కృష్ణ. ఈయన సీరియల్ యాక్టర్గా ఉన్నారు. అలాగే మరో సీరియల్ నటీమణి కరుణ. ఈమె భర్త పేరు భరత్ భూషణ్. ఈయన కూడా సీరియల్ పరిశ్రమలో డైరెక్టర్గా ఉన్నారు. అలాగే మరో సీరియల్ నటీమణి ప్రియాంక నాయుడు. ఈమె భర్త పేరు మధుబాబు. ఈయన కూడా సీరియల్ యాక్టరే. అలాగే ప్రియాంక నాయుడు మధుబాబు కలిసి పలు సీరియల్స్లో జంటగా నటించారు. అలాగే మరో సీరియల్ నటీమణి ప్రియా. ఈమె భర్త పేరు వెంకట కిషోర్ మాచిరాజు. ఈయన బిజినెస్ మ్యాన్గా ఉన్నారు.
అలాగే మరో సీరియల్ నటీమణి మౌనిక, ఈమె భర్త పేరు శ్రీనివాస్, ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. అలాగే మరో సీరియల్ నటీమణి రాశి, ఈమె భర్త పేరు నివాస్, ఈయన టాలీవుడ్లో డైరెక్టర్గా వర్క్ చేసేవారు. అయితే రాశి నివాస్ లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. అలాగే మరో సీరియల్ నటీమణి సుజిత, ఈమె భర్త పేరు ధనుష్, ఈయన కూడా సీరియల్ చిత్ర పరిశ్రమలో డైరెక్టర్గా ఉన్నారు. అలాగే మరో సీరియల్ నటీమణి సనా, ఈమె భర్త పేరు సదత్, ఈయన వ్యాపారవేత్తగా ఉన్నారు. అలాగే మరో సీరియల్ నటీమణి సమీరా, ఈమె భర్త పేరు అన్వర్, ఈయన సీరియల్స్ ప్రొడ్యూసర్గా వర్క్ చేస్తూ ఉంటారు. అలాగే మరో సీరియల్ నటీమణి కస్తూరి శంకర్, ఈమె భర్త పేరు రవికుమార్, ఈయన డాక్టర్గా వర్క్ చేస్తూ ఉంటారు. అలాగే మరో సీరియల్ నటీమణి సునంద, ఈమె భర్త పేరు శంకర్, ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నారు. అలాగే మరో సీరియల్ నటీమణి భావన, ఈమె భర్త పేరు రమేష్, ఈయన వ్యాపారవేత్తగా ఉన్నారు. అలాగే మరో సీరియల్ నటీమణి శిరీష, ఈమె భర్త పేరు నవీన్. అయితే ఇటీవల శిరీష నవీన్ విడాకులు తీసుకుని విడిపోయారు. అలాగే మరో సీరియల్ నటీమణి మీనా కుమారి, ఈమె భర్త పేరు వాసు, ఈయన టాలీవుడ్లో యాక్టర్గా ఉన్నారు. పలు సినిమాల్లో ఈయన నటించడం మనం చూసాం కూడా. అలాగే మరో సీరియల్ నటీమణి చైత్ర రాయ్, ఈయన భర్త పేరు ప్రసన్న శెట్టి, ఈయన బిజినెస్ మ్యాన్గా ఉన్నారు. అలాగే మరో సీరియల్ నటీమణి హరిత, ఈమె భర్త పేరు జాకీ, ఈయన కూడా సీరియల్ యాక్టరే. అలాగే టాలీవుడ్లో పలు సినిమాల్లో ఈయన యాక్ట్ చేస్తూ ఉంటారు. అలాగే మరో సీరియల్ నటీమణి రాధిక, ఈమె భర్త పేరు శరత్ కుమార్, ఈయన టాలీవుడ్లో తమిళంలో హీరోగా ప్రస్తుతం క్యారెక్టర్ ఆర్టిస్ట్గా రాణిస్తున్నారు. అలాగే రాధిక శరత్ కుమార్ కలిసి పలు సినిమాల్లో జంటగా కూడా నటించారు. అలాగే మరో సీరియల్ నటీమణి మంజుల పరిటాల, ఈమె భర్త పేరు నిరుపం, ఈయన సీరియల్స్లో హీరోగా ఉన్నారు. అయితే మంజుల నిరుపం కలిసి పలు సీరియల్స్లో జంటగా నటించారు. దీంతో వీరి మధ్య ప్రేమ చిగురించి ప్రేమ వివాహం చేసుకున్నారు. అలాగే మరో సీరియల్ నటీమణి కీర్తి భట్, ఈయన భర్త పేరు విజయ్ కార్తిక్, ఈయన కూడా యాక్టర్గా ఉన్నారు. అలాగే మరో సీరియల్ నటీమణి యమున, ఈమె భర్త పేరు జయంత్ కుమార్, ఈయన సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తూ ఉంటారు. అలాగే మరో సీరియల్ నటీమణి రాజ్యలక్ష్మి, ఈమె భర్త పేరు రమేష్ కృష్ణన్, ఈయన వ్యాపారవేత్తగా ఉన్నారు. అలాగే మరో సీరియల్ నటీమణి డబ్బింగ్ జానకి, ఈమె భర్త పేరు రామకృష్ణన్, ఈయన మిలిటరీలో వర్క్ చేసేవారు. అయితే పలు కారణాలతో ఈయన మరణించారు.
అలాగే మరో సీరియల్ నటీమణి జ్యోతి రాయ్. అయితే జ్యోతిరాయ్కి మొదట పద్మనాభం అనే వ్యక్తితో వివాహం జరిగింది. ఈయన ఇంజనీర్గా వర్క్ చేసేవారు. అయితే కొన్ని కారణాల వల్ల జ్యోతిరాయ్ పద్మనాభం విడిగా ఉంటున్నారు. అయితే ఇటీవల జ్యోతిరాయ్ తెలుగు చిత్ర పరిశ్రమలో సీరియల్ డైరెక్టర్గా ఉన్న సురేష్ కుమార్తో ప్రేమలో పడ్డారు. వీరిద్దరూ సహజీవనం చేస్తున్నారు. త్వరలోనే వీరు పెళ్లి చేసుకోబోతున్నారు. అలాగే మరో సీరియల్ నటీమణి సుమ. ప్రస్తుతం ఈమె యాంకర్గా తెలుగులో చక్రం తిప్పుతున్నారు. అయితే ఈమె కెరీర్ తొలినాళ్లలో ఎన్నో సీరియల్స్లో నటించారు. ఈమె భర్త పేరు రాజీవ్ కనకాల. ఈయన టాలీవుడ్లో యాక్టర్గా ఉన్నారు. సుమ, రాజీవ్ కనకాల ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అలాగే మరో సీరియల్ యాక్టర్ కవిత. ఈమె భర్త పేరు దశరథ్ రాజ్. ఈయన సింగపూర్లో వ్యాపారవేత్తగా ఉన్నారు. అలాగే మరో సీరియల్ నటీమణి అర్చన. ఈమె భర్త పేరు అనంత్. ఈయన బిజినెస్ మ్యాన్గా ఉన్నారు. అలాగే మరో సీరియల్ నటీమణి మేఘన. ఈమె భర్త పేరు ఇంద్రనీల్ వర్మ. ఈయన కూడా సీరియల్ యాక్టర్గా ఉన్నారు. మేఘన, ఇంద్రనీల్ కలిసి పలు సీరియల్స్లో జంటగా కూడా నటించారు. ప్రస్తుతం యూట్యూబర్స్గా వీరు ఎంతో పేరు గాంచారు. ఇవండి మొత్తంగా టాలీవుడ్లో ఉన్న సీరియల్స్లో నటించే నటీమణుల భర్తలకు సంబంధించిన కబుర్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మా ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.